పంట పొలాల్లో కీటకాలను నిర్మూలించేందుకు Delta Things Private Limited company రూపొందించిన సోలార్ లైట్ పరికరం సాగుదారులకు సహాయకారిగా నిలుస్తోంది. జనగామ జిల్లాకు చెందిన రైతు బోయినపల్లి మనోహర్ రావు లింగాల ఘనపురం మండలం వడ్డిచర్ల గ్రామంలో ఉన్న తన ఎనభై ఎకరాల వ్యవసాయ భూమిలో సోలార్ లైట్ పరికరాలను ఏర్పాటు చేసి అద్భుతమైన పంట దిగుబడులను సొంతం చేసుకుంటున్నారు. మామిడి, జామ, మొక్కజొన్న, ఆయిల్ పామ్ వంటి పంటలను చీడపురుగులకు దూరంగా పెంచుతున్నారు. ఈ ఏడు మామిడిలో ఎలాంటి పురుగు ఆశించలేదని, మొక్కజొన్నలోనూ కత్తెర పురుగు జాడే కనిపించలేదని రైతు హర్షం వ్యక్తం చేశారు. సోలార్ లైట్ పరికరం పంటకు రక్షణ కవచంగా నిలుస్తోందన్నారు. మరి ఈ సోలార్ లైట్ పరికరాన్ని వినియోగిస్తూ సాగు ఖర్చులు తగ్గించుకుంటూ నాణ్యమైన దిగుబడులను సొంతం చేసుకుంటున్న రైతు మనోహర్ రావుతో మా ప్రతినిధి రంగనాథ్ ముఖాముఖిని ఇప్పుడు చూసేద్దాం పదండి.
సోలార్ లైట్ ట్రాప్ పంటల్ని పురుగుల బారి నుంచి రక్షించుకోవడానికి రైతులకు ఉపయోగపడుతున్న ఏకైక పరికరం అని చెప్పాలి. ఒకవైపు విచ్చలవిడిగా పెస్టిసైడ్స్ వాడుతున్న నేపథ్యంలో న్యాచురల్గా పురుగులను ఆకర్షించడమే కాకుండా మొక్కజొన్న, ఆయిల్ ఫాము, మామిడి, జామ, ఇతరత్ర కూరగాయల పంటలు ఏ పంటకైనా ఈ ఎక్విప్మెంట్ చాలా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. ఈ ఎక్విప్మెంట్ వాడుతున్న జనగామ జిల్లాకు చెందిన బోయినపల్లి మనోహరరావు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. యాక్చువల్గా ఈ ఎక్విప్మెంట్ ఏంటి? యాక్చువల్గా మీరు ఫస్ట్ అసలు దీని సైడ్ రావడానికి కారణాలు ఏంటి?
నేను యూట్యూబ్లో చూశానండి, ఇది డెల్టా వాళ్ళది. పెస్ట్ ఎప్పుడైనా అడల్ట్స్ అని ఉంటాయి, అంటే తల్లి పురుగులు. ఆ తల్లి పురుగులు గుడ్లు పెట్టిన తర్వాత లార్వాలు తయారయ్యి అప్పుడు క్రాప్ డ్యామేజ్ చేస్తుంటుంది. అది కాకుండా ఏంటంటే డైరెక్ట్ అడల్ట్స్ వచ్చి అట్రాక్ట్ చేస్తుంది ఈ లైటు. దానివల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఎయిటీ పర్సెంట్ పెస్ట్ ఇక్కడే కంట్రోల్ అయిపోతుంది. అదొకటి. ఇదేంటంటే సిక్స్ టు లెవెన్ వరకు ఆ లైట్ ట్రాప్ అట్రాక్ట్ చేస్తుంది. సిక్స్ టు లెవెన్ తర్వాత ఆఫ్ అయిపోతుంది. సోలార్ కాబట్టి ఆటోమేటిక్గా రీఛార్జ్ అవుతుంది. అది నైట్ మొత్తం మనకు రీఛార్జ్ అయ్యి ఆ లైటు లైట్ రేస్ అదేదో వాళ్ళ టెక్నాలజీ మనకు తెలియదు దాని గురించి. మొత్తం మీద అడల్ట్స్ని అట్రాక్ట్ చేసేస్తుంది అది. ఇది ఓన్లీ త్రీ టు ఫోర్ డేస్లో ఇన్ని అడల్ట్స్ పడిపోయినాయి. కొన్ని కొన్ని థౌజండ్స్ ఉంటాయి.
ఏదండి ఒకసారి చూపించండి అసలు.
దీనిలో రైనోసిరిస్ బీట్లని ఇది ఆల్రెడీ కొబ్బరిని పామాయిల్ తోటలలో మొత్తం చెట్లని చంపేస్తుంది
ఏది ఈ ఈ పురుగు?
ఈ పురుగు. తర్వాత ఫ్రూట్ ఫ్లై అని ఒకటి వస్తుంది మామిడిలో. ఇది మామిడిలో ఫ్రూట్ ఫ్లై చాలా వరకు కంట్రోల్ చేసింది. తర్వాత అదర్ పెస్ట్ కూడా చాలా మనకు తెలియని పెస్ట్లు కూడా దీంట్లో వచ్చి పడిపోతున్నాయి. బెనిఫిషియరీ ఇన్సెక్ట్స్ పడుతున్నాయా లేదా అనేది దీని మీద నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే లెవెన్ తర్వాత వస్తాయి బెనిఫిషియరీ ఇన్సెక్ట్స్. కాకపోతే ఇది లెవెన్ వరకే ఈ లైట్ ట్రాప్ అట్రాక్ట్ చేస్తే తర్వాత ఆఫ్ అయిపోతుంది. అది ఆ టెక్నాలజీ పెడతారు.
అంటే యాక్చువల్గా దీంట్లో ఈ ఇన్సెక్ట్స్ ఏదైతే ఉందో వీటికి సంబంధించినంత ఇది ఎనమీ ఇన్సెక్ట్స్. సో వీటికి సంబంధించినంత వరకు ఏవేవి ఏ ఏ పొల ఏ ఏ పంట నాశిస్తాయి?
ఫ్రూట్ ఫ్లై అనేది మామిడిని ఆశిస్తుంది. తర్వాత ఈ రైనోసరస్ బీట్లు అనేది పామాయిల్, తర్వాత ఎక్కువ మేజర్ కొబ్బరి వీటిని ఆశిస్తుంది.
అంటే మనము ఈ జనరల్గా ఈ పిచికారీ ఈ మందులు పిచికారీ చేస్తే పని చేయట్లేదా అవి?
తర్వాత ఈ కూడా ఈ కొమ్మలు కూడా కట్ చేస్తుంటాయి, పని చేస్తాయి కానీ హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ ఉండదు. పని ఒక పదిహేను రోజులు పనిచేస్తాయి, తర్వాత భూమిలో దాక్కుంటాయి, మళ్ళీ వస్తాయి, మళ్ళీ గుడ్లు పెట్టేస్తాయి, మళ్ళీ తయారవుతూనే ఉంటాయి. ఇది natural control. Since one year I'm doing this. అసలు మా తోటలో చూడండి, ఎక్కడ ఇంత పురుగు కూడా లేదు. మామిడికి ఇంత పురుగు రాలే. లాస్ట్ టైం మొన్న మొన్ననే మామిడి అంతా తెంపి పంపించిన, చాలా ఎక్సలెంట్ పనిచేస్తుంది, దానిలో డౌటే లేదు.
అంటే ఇప్పుడు మీరు ఎంత మొత్తం మామిడి ఎంత ఉందండి?
ఈ మామిడిలో ఇందులో రెండు వేల చెట్లు ఉన్నాయి, హై డెన్సిటీది. దీంట్లో మేము ఒక ఆరు మిషన్లు పెట్టిన, సిక్స్ ఎకర్సే ఉంటుంది ఇది. కాకపోతే సిక్స్ ఎకర్స్లో మనం ఈ ఫస్ట్ టైం ఇదే క్రాపు ఓ టూ ల్యాక్స్ వరకు వచ్చింది అమౌంట్. ఒక్క పండు కూడా అసలు ఫ్రూట్ ఫ్లై అటాక్ కాలేదు. తర్వాత వేరే తేనె మంచి పురుగు కానీ ఏ పురుగులు రాలేదు. న్యాచురల్ కంట్రోల్. అసలు పెస్ట్ కూడా నేను పెస్టిసైడ్స్ కూడా వాడలే, ఏం లేదండి. ఇది సోలార్ ప్లేట్ ఉంది కదా, ఇది చార్జ్ అవుతుంది. ఇది ఇది చిన్న మిషన్ ఉంది కదా, దానిలో ఛార్జ్ అవుతుంది. ఛార్జ్ అయ్యి ఒక వన్ డే టూ డేస్ వరకు అది లైట్కు అవసరమైన కరెంట్ ఇస్తుంది. అది సిక్స్ టు లెవెన్ వరకు వాళ్ళు ప్లాన్ చేశారు, ఏది ఆ లైట్ రావడానికి. ఆ టైం పీరియడ్లో ఎనిమి ఇన్సెక్ట్స్ ఉంటాయి కదా, pest attack insects, adults adults అని వచ్చి అందులో పడిపోతాయి. దాంట్లో ఏం లేదు, మామూలు వాటర్ పోయడం, జస్ట్ సర్ఫ్ కొద్దిగా సర్ఫ్ వేసేస్తే ఆటోమేటిక్గా అందులో ఇది అయిపోతే ఒక టూ త్రీ డేస్కి ఒకసారి క్లీన్ చేయాలి.
న్యాచురల్గా ఇది లేకపోతే ఇవన్నీ ఆశించేవే.
అవన్నీ అవన్నీ అటాక్ అయితేనే ఉంటాయి, గుడ్లు పెడతా ఉంటాయి. గుడ్లు పెడితే ఒక్కొక్కటి రెండు వందల నుంచి ఐదు వందల గుడ్లు పెడతాయి. అవన్నీ చిన్న లార్వాలు అయి ఆకులకు బొక్కలు పెట్టిన ఒక్క ఆకన్నా చూడండి, జస్ట్ హోల్స్ ఉన్నాయా, ఏం లేవు కదా. మామిడి ఆకులు మొత్తం తినేస్తూనే ఉంటాయి, లేత మామిడి ఆకులు అన్నింటినీ. ప్రతి పంట మీద అటాక్ అవుతాయి ఇవి. ఇప్పుడు నేను ఒక టెన్ మిషన్స్ పెట్టినవి, ఏది మొత్తం టెన్ మిషన్స్ అంటే ఇప్పుడు ఇందులోకి నుంచి షిఫ్ట్ చేసిన, ఇప్పుడు పాబాయిలోకి షిఫ్ట్ చేసిన, తర్వాత కొన్ని జామ తోటలకు షిఫ్ట్ చేసిన. అది
సో అంటే మీకు యాక్చువల్గా ఇది ఖర్చు బాగా వస్తుందా ఈ మిషన్?
ఖర్చు ఏముండదండి, ఒకసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్, ఐదు ఆరు సంవత్సరాలు వన్ ఇయర్ వారంటీ ఇస్తారు వాళ్ళు. ఏదైనా చిన్న మైనర్ రిపేర్ వస్తే కూడా వాళ్ళు చేసి ఇస్తారు, వాళ్ళు సర్వీస్ ఉంటుంది. వన్స్ అంటే investment is one one time four thousand five hundred పెట్టాలి.
ఈ ఇన్వెస్ట్మెంట్ అటు మనం పెస్టిసైడ్ సైడ్ కానీ వాటికి వాడడానికి దీనికి దానికి కంపారిజన్ ఎట్లుంది?
ఒక ఎకరా పెస్టిసైడ్స్ కొట్టాలంటే మినిమం టూ థౌసండ్ రూపీస్ అవుతుంది. ఒక లేబర్, ఇద్దరు లేబర్ కావాలి, ఇద్దరు లేబర్కి ఐదు రూపాయలు అవుతుంది. మూడు వేల రూపాయలు ఓన్లీ వన్ స్ప్రేకి అయిపోతుంది. వన్ స్ప్రేలో కంట్రోల్ అయ్యేది ప్రసక్తే లేదు. టూ త్రీ స్ప్రేస్ అన్నా చేయాల్సి వస్తుంది ఒక క్రాపు అయిపోయే లోపల. అది కంట్రోల్ అవుతుందా కాదా అనేది కూడా నమ్మకం లేదు. హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయితే కాదు అది పరిస్థితి.
సో దీనివల్ల
దీనివల్ల ఏంటంటే న్యాచురల్గా న్యాచురల్ కంట్రోల్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు అటాక్ అటాకే కాకుండా వచ్చేస్తుంది. మనకు క్రాప్కు అటాక్ అయితే లేదు. ఫస్ట్ అడల్ట్ లెవెల్లోనే చనిపోతుంది కదా, దాంతో దాని సైకిల్ కూడా బ్రేక్ అయిపోతుంది. దీన్ని పది నుంచి పదిహేను రోజులు సైకిల్ ఉంటుంది అనమాట దీనికి. పది నుంచి పదిహేను రోజుల తర్వాత మళ్ళీ కొన్ని రోజులు భూమిలో దా భూమిలో కానీ లేకపోతే చెట్ల కింద పొదలలో ఉంటుంది, ఆ గడ్డి మీద అక్కడ. తర్వాత మళ్ళీ రీజనరేట్ అవుతుంది. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కు జనరేట్ అవుతూనే ఉంటాయి ఇవి, కంటిన్యూస్ ప్రాసెస్ అవి. అడల్ట్స్ అడల్ట్స్ మళ్ళీ గుడ్డు పెట్టడం, మళ్ళీ లార్వా, లార్వా నుంచి ప్యూపా, ప్యూపా నుంచి మళ్ళీ అడల్ట్, ఇది సైకిల్. ఆ సైకిల్ బ్రేక్ అయిపోతుంది ఆటోమేటిక్గా. నాకైతే నేను వన్ ఇయర్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నాకు ఎయిటీ పర్సెంట్ కంట్రోల్ అయింది. ఏ పెస్ట్ అటాక్ అనేది తగ్గింది, క్రాప్ కూడా చాలా నీట్గా వచ్చింది.
agriculture లైన్లో మీకు ఆ అవగాహన ఉన్నది కాబట్టి చేసింది. ఇప్పుడు జనరల్గా నాన్ agriculture అసలు వాళ్ళకి పెద్దగా అంతేగా.
చాలా బాగా చేస్తారు వాళ్ళు, ఇంకా నాకన్నా బాగా చేస్తారు. ఎందుకంటే నేను ఇవన్నీ ఎక్విప్మెంట్ తీసుకుపోయి పెట్టలేను. వాళ్ళైతే ప్రతి ఇక్కడి నుంచి ఇంకా అక్కడ మార్చుకుంటాడు, అక్కడి నుంచి ఇక్కడ మార్చుకుంటాడు, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మార్చుకొని వాళ్ళు ఇంకా పర్ఫెక్ట్ చేస్తారు. వాళ్ళు ఇలా ఏం బ్రహ్మ విద్య లేదు, ఏముంది జస్ట్ వాటర్ పోయడం, సర్ఫ్ కొద్దిగా వేయడం, తర్వాత ఈ ఎండ తగిలేటట్టు చూసుకోవాలి. ఈ ప్లేట్కు నీడకు మాత్రం పెట్టద్దు, ఏసీలో పెట్టద్దు, ఆ రెండు చూసుకోవాలి. ఏసీలో పెడితే పాడైపోతాయి.
సో అంటే మీరు ఆ కంపారిజన్ ఆ బయట ఆ మందులు, పురుగుల మందులు వీటన్నిటికంటే ఇది బెస్ట్ అంటారా?
చాలా బెస్ట్ అండి, natural bio biological control hundred percent. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పడం అని కాదు, నాకు ఏదో ఇదని కాదు, నా నా ఒపీనియన్ అది. ఇప్పుడు ఎందుకంటే నేను what I feel that చాలా ఎక్సలెంట్ కంట్రోలు, అడల్ట్స్ చాలా వరకు కంట్రోల్ అయిపోతున్నాయి. దాంతో న్యాచురల్గా పెస్ట్ పెస్ట్ అటాకే అవుతలేదు, లార్వా స్టేజ్కి రానే రావట్లేదు. వచ్చినా అది ఎకనామికల్ పెద్దగా డ్యామేజ్ ఉండదు. ఇవి చూడండి ఎన్ని పురుగులు, ఇవి ఒక వేలు ఉంటాయి, ఆ వేల పురుగులు వెయ్యి లక్షల గుడ్లు పెడతాయి, అవన్నీ ఆటోమేటిక్ కంట్రోల్ అయినట్టే కదా. అది అది దీని దీని గుడ్నెస్.
సో అంటే మీరు రైతులకు ఏం చెప్తారు జనరల్గా ఈ ఎక్విప్మెంట్?
రైతులు ఇవి పెట్టుకోవడం బెటర్. కూరగాయల పంటల్లో ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తుంది, కాటన్లో ఇంకా బాగా పనిచేస్తాయి కాటను ఈ పంటలలో. ఇది మామిడి జామ వీటిలలో fruit fly hundred percent control,
So రైతులకు ఇది చాలా ఉపయోగకరమైంది.
చాలా ఉపయోగం అండి. రైతులు గమనించి చూసుకొని అవసరం ఉంటే వచ్చి ఇక్కడ చూడమనండి, నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను.
ఈ ఎక్విప్మెంట్ రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఖచ్చితంగా. అంటే పెస్ట్స్ కంట్రోల్ చేయడంలో ఇది చాలా ఉపయోగపడుతుంది. ఆ పూర్తి స్థాయిలో ఈ ఈ ఎక్విప్మెంట్ని వాడుకునే దిశగా రైతులంతా రావాలని మనోహరరావు చెప్తున్నారు. శ్రామరాజుతో రంగనాథ్, హెచ్ఎం టీవీ, జనగాం నుంచి.